మరోవైపు మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఇప్పటికే తుఫాన్ ఎఫెక్ట్ మనకు కనిపిస్తోంది, తీరం దాటకపోయినప్పటికీ. సో ఆ ప్రాంతాల్లో మంత్రులు పర్యటించారు. సీఎం ఆదేశాలతో క్షేత్రస్థాయిలో పరిస్థితిని వాళ్లు సమీక్షిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో తుఫాన్ ఎఫెక్ట్ పై రంగంలోకి దిగారు మంత్రి నిమ్మల. పునరావాస కేంద్రాల్ని పరిశీలిస్తున్నారు. ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా చూస్తున్నామని చెప్తున్నారు. మంత్రి నిమ్మల పర్యటనపై మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు.
మొంథా తుఫాను తీరాన్ని తాకింది. తీరం దాటే సమయంలో ఎలా ఉండబోతుంది, ఈ మొత్తం పరిస్థితిని ఎప్పటికప్పుడు అటు ప్రభుత్వంతో పాటు మంత్రులు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్న పరిస్థితి. మనతో ప్రస్తుతం నిమ్మల రామానాయుడు ఉన్నారు, మంత్రి. సార్ చెప్పండి, పూర్తి స్థాయిలో మీరు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ ఉన్నారు, మనకు ఎలాంటి ఇన్పుట్స్ ఉన్నాయి, ఎలాంటి ప్రభావం ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఏదైతే యొక్క తుఫాను ఈరోజు రాత్రి అర్ధరాత్రి సమయంలో మన నర్సాపురం అమలాపురం మధ్యలో ఇంచుమించుగా ఇప్పుడున్నటువంటి పరిస్థితిని బట్టి చూస్తూ ఉంటే అంతర్వేది రాజోలు మధ్యన క్రాస్ అయ్యేటువంటి విధంగా తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అర్ధరాత్రి సైతం నిన్న కూడా సెక్రటరియట్లో నుండి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఈ సమయంలో కూడా సెక్రటరియట్లో నుండి అంటే తీరం దాటేంత వరకు దానివల్ల వచ్చేటువంటి నష్టం ఏదైతే ఉందో దాన్ని ఎప్పటికప్పుడు క్లోజ్ మానిటరింగ్ చేస్తూ ముఖ్యమంత్రి గారే స్వయంగా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా, ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో బయటికి అంటే పునరావాస కేంద్రాలు రావడానికి కొంతమంది ఇష్టపడినటువంటి స్థితిలో, అధికారులకు సహకరించినటువంటి స్థితిలో ఎమ్మెల్యేస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గ్రౌండ్ లెవెల్లో ఉండండి, ప్రజాప్రతినిధులు కూడా మీరు కూడా ఫీల్డ్లో ఉండండి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి, అధికారులకి సహకరించి ఈ ఎక్కడ కూడా ప్రాణ నష్టం లేకుండా ప్రస్తుతానికి మనం ఈరోజు రాత్రంతా కూడా ఫీల్డ్లో ఉండమని ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆదేశించారో అందులో భాగంగానే ఈరోజు కూడా ఇప్పుడు నర్సాపురం ఇప్పుడే మేము అందరం కూడా మన ఎమ్మెల్యే, అదేవిధంగా మా కేడరు, మా రామరాజు గారు, నాయకులు, మేము అందరం కూడా ఇప్పుడే మళ్ళీ సముద్ర తీర ప్రాంతాలు ఏవైతే ఇప్పుడు బీపు తెప్ప ఇట్లా ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నీ కూడా తిరుగుతూ ఆ పునరావాస కేంద్రాలన్నీ కూడా ఇప్పుడే పరిశీలించడానికి కూడా మేము వెళ్తున్నటువంటి పరిస్థితి. కొంత ఏదైతే ఈ వాగులు కూడా అంటే విజయవాడకు సంబంధించి బుడమేరు ఇవన్నీ కూడా సేఫ్లోనే ప్రస్తుతం ఉన్నాయి కాబట్టి ఈరోజు మేము కూడా ఏదైతే పర్టికులర్గా నర్సాపురం ఏదైతే రాజోలు తీరం దాటుతుందని ఏదైతే చెప్తూ ఉన్నారో ఇక్కడ కూడా సముద్ర ప్రాంతం ఎక్కువగా అలకోలంగా ఉన్నటువంటి స్థితిలో ఈ ప్రాంతానికి ఈ రాత్రి సమయంలో ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సూచనలు ఎప్పటికప్పుడు ఆయన ప్రతి 1 అవర్ 1 అవర్కి కూడా పరిస్థితి ఇక్కడ ఎట్లా ఉందనేది ఫిజికల్గా ఎట్లా ఉందనేది తెలుసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా అక్కడ ఉండేటువంటి రియల్ టైం గవర్నెన్స్ ద్వారా ఆయనకు వచ్చినటువంటి సమాచారంగా మాకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నారు. కాకపోతే మనము మితిమీరినటువంటి విశ్వాసం లేకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ప్రికాషన్స్ తీసుకుంటూ ఎక్కడికక్కడ జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాం.
ఇది ఖచ్చితంగా కూడా విపత్తు సమయంలో ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రజలతో ఉండాలి, వారికి భరోసా ఇవ్వాలి, అండగా ఉండాలనే విషయంలో ఉన్నటువంటి ప్రభుత్వం నుంచి సీఎం, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు చెప్పిన నేపథ్యంలో మొత్తం కూడా పూర్తి స్థాయిలో అటు ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా క్షేత్రస్థాయికి వెళ్తున్నారు. మొత్తం నర్సాపురం తీరంలో ఉన్నటువంటి మత్స్యకార గ్రామాలు కావచ్చు, ఉన్నటువంటి గ్రామాలు కావచ్చు, తీరంలో ఉన్న గ్రామాలు కావచ్చు, వారందరికీ కూడా భరోసా ఇవ్వడంతో పాటు అవసరమైతే వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు కూడా చకచకా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. కెమెరా దుర్గాతో రవి, TV9 Narsapuram నుంచి.